రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. నేను మీ kadali lakshman kumar. ఈరోజు ఈ వీడియోలో
గుంటూరు జిల్లా పొన్నూరులో ఉన్నటువంటి వీరాంజనేయ స్వామి వారి టెంపుల్ని అయితే మనం చూస్తున్నాం. ఈ గుడి ప్రాంగణంలో ఆంజనేయ స్వామి టెంపుల్తో పాటు ఇంకొక 6 ఆలయాలు అనేవి ఉండడం జరిగింది. ఇదంతా కూడా ఒక టెంపుల్ సిటీ కింద మనం చెప్పుకోవచ్చు. ఏంటంటే లోపలికి వెళ్ళిన తర్వాత ఒక్కో ఆలయం ఒక ప్రత్యేకతతో చాలా అంటే చాలా బాగుంటుంది. నేనైతే ఆంజనేయ స్వామి వారి ఆలయానికి మాత్రమే వెళ్ళాను. ఇది పొన్నూరులో మనకి రోడ్డు పక్కనే ఉంటుంది. స్వర్ణ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం, తర్వాత విష్ణుమూర్తి వారి ఆలయం, ఇలాగ అన్ని కాలభైరవుడి ఆలయం, ఇవన్నీ కూడా ఒక 7 ఆలయాలన్నీ కలిపి ఒకే ప్రాంగణంలో ఏ గుడికి ఆ గుడి సెపరేట్గా చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. అందులో మనం మాటలు అయితే చెప్పలేము. మనం టైం కేటాయించుకుని వెళ్ళగలిగితే కనుక ఆలయం అంతా ప్రాంగణంలో ఉన్న 7 ఆలయాలు దర్శించుకుంటే చాలా అంటే చాలా బాగుంటాయి. నేనైతే ఒక ఆంజనేయ స్వామి వారి ఆలయానికి వెళ్ళాను, టైం అయితే కుదరక. ఇక్కడైతే 24 అడుగుల ఏకశిలా విగ్రహాన్ని అయితే మనం ఈ ఆలయంలో అయితే మనం చూడొచ్చు. మామూలుగా అయితే నేను ఆలయాల్లో స్వామివారి ప్రతిమ అయితే చూపించను, కానీ దూరం నుంచి అయితే చూపించే ప్రయత్నం అయితే చేశాను. మనకి చాలామంది సూర్యలంక బీచ్ లేదా చీరాల బీచ్కి విజయవాడ ఆ ప్రాంతం నుంచి వెళ్తూ ఉంటారు. వెళ్ళేటప్పుడు మనకి రోడ్డు పక్కనే, మనం ఎక్కువ దూరం కూడా వెళ్ళవసరం లేదు, రోడ్డు పక్కనే పొన్నూరులో అయితే ఆలయం అయితే ఉంటుంది. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. మంగళవారం అయితే భక్తులతో హడావిడిగా ఉంటుంది. ఇంకా ప్రత్యేక పర్వదినాలు అయితే చెప్పవసరం లేదు. ఈ ప్రాంగణం అంతా కూడా భక్తజనంతో నిండిపోయి ఉంటుంది. స్వామివారి ప్రతిమ అయితే ఈ రకంగా అయితే మనకి ఆలయంలో దర్శనం అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ లోపలికి వెళ్ళినప్పుడు ఆ స్వామివారిని చూస్తూ ఉంటే అబ్బా అసలు ఆ ఫీల్ అనేది, అంటే ఆ హ్యాపీనెస్, అంటే మామూలుగా అన్ని చోట్ల విగ్రహాలను చూస్తూ ఉంటాం, పెద్ద పెద్ద విగ్రహాలు కూడా చూస్తూ ఉంటాం, కానీ ఏకశిలా విగ్రహం 24 అడుగుల ఎత్తులో మనకి అలా కనిపిస్తూ ఉంటుంది. దాన్ని ఒక మాటలో అయితే చెప్పలేము ఆ ఆనందం. ఎందుకంటే గుడి ఏ టైంలో ఉంటుందని చెప్పి అడుగుతారు కాబట్టి ఆ సందర్శన వేళలు కూడా అయితే నేను అక్కడ వీడియోలో అయితే చూపించడం అయితే జరిగింది. ఇదైతే ఇతర ఆలయాల ప్రాంగణం అన్నమాట. ఇదైతే అంటే 2 ఎంట్రన్స్లు ఉన్నాయి, ఇది ఒక ఎంట్రన్స్ అన్నమాట. అంటే వేరే ఎంట్రన్స్ ఉందేమో తెలియదు, మెయిన్ రోడ్ నుంచి 2 ఎంట్రన్స్లు అయితే చూశాను. ఇది ఈ ఆలయ ప్రాంగణం ఇదంతా కూడా ఇలా ఉంటుంది. అదేవిధంగా మనకి ఎంట్రన్స్లోనే కాలు కడుక్కునే దగ్గర స్వామివారికి సంబంధించిన స్థల పురాణం అంతా కూడా ఉంటుంది. మనం ఒక 5 నిమిషాలు అక్కడ కేటాయిస్తే కనుక మనం పూర్తి విషయాలు అయితే తెలుసుకోవచ్చు. మనందరం కూడా రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం.